జై హో పత్రిజీ. నామస్మరణ మహత్యం, ఇది ఇంకో కథ. నామస్మరణ చేస్తే పాపాలు తగ్గుతాయి అని ఓ గురువు చెప్పిన హితబోధ ఆయన శిష్యుల్లో ఒకరికి అర్థం కాలేదు. ఒక గురువు శిష్యులకు చెప్తే నామస్మరణ మహత్యం గురించి అర్థం కాలేదు. రామ రామ లేదా కృష్ణ కృష్ణ అనుకుంటే పాపాలు ఎలా తగ్గుతాయి అనేది అతనికి బోధపడలేదు. ఆ సంగతి గ్రహించిన గురువు ఆ అతనికి ఓ ఆకుపచ్చ రంగు పెట్టెని నల్ల రంగు పెట్టెని ఇచ్చి చెప్పాడు, ఇక మీదట నీ సుఖాల గురించి రాసిన కాగితాలు సుఖాల గురించి రాసిన కాగితాలు ఈ పచ్చరంగు పెట్టెలోను, కష్టాల గురించి రాసిన కాగితాలు నల్ల పెట్టెలోను వెయ్యి. సుఖాలకేమో ఆకుపచ్చ పెట్టె, కష్టాలకేమో నల్ల రంగు పెట్టె కాగితాలు రాసి అందులో వేసేయి అని చెప్పాడు. కానీ నామస్మరణని వదలకు, నామస్మరణ మాత్రం నువ్వు వదలకు. శిష్యుడు గురువు చెప్పినట్టుగా చేయసాగాడు. కొంతకాలానికి ఆకుపచ్చ రంగు డబ్బా బరువెక్కడం, నల్ల రంగు డబ్బా తేలిక అవ్వడం గమనించాడు. నల్ల డబ్బా తెరిచి చూస్తే దానికి అడుగున ఉన్న రంధ్రంలో నుంచి కష్టాల కాగితాలు జారిపోవడం గమనించాడు. ఆకుపచ్చ పెట్టెలో రంధ్రం లేదు. దైవనామస్మరణ కూడా అలాంటిదే అని చెప్పాడు ఆ గురువు. దైవనామస్మరణ వల్ల కష్టాలు తొలగుతాయని అతనికి ఆ ఉపమానం చూపెట్టి, ప్రాక్టికల్గా ఆ ఏదైతే ఉందో ఆ ఎగ్జాంపుల్ చూపెట్టి అర్థమయ్యాక నామజపం మీద నమ్మకం ఏర్పడిందా అని అడిగాడు. ఆ శిష్యుడు దాన్ని నిజంగానే నమ్మి అధికం చేయసాగాడు. అంటే మంచి విషయాలన్నీ, కష్టాలు లేకుండా ఉన్నవన్నీ కూడా ఆకుపచ్చ డబ్బాలో, కష్టాలు ఉన్నవన్నీ నల్ల డబ్బాలో వేయడం మొదలుపెట్టాడు. కింద రంధ్రం ఉంది కదా, అవన్నీ పోతూ ఉన్నాయి. కాబట్టి మనం కూడా ధ్యానం ద్వారా ఎప్పుడైతే కాస్మిక్ ఎనర్జీని తీసుకుంటూ మనం ధ్యానం చేస్తామో మన సరికాని ఆలోచనలన్నీ విడుదల చేస్తూ ఉంటాం. సరైన ఆలోచనలు బ్రహ్మరంధ్రం గుండా లోపలికి తీసుకుంటాం. అదే ఇక్కడ కూడా జరిగింది. అంతే కదండి. మంచి ఆలోచనలని ఎప్పుడైనా మనం చేస్తామో అవన్నీ కూడా మనలో నిక్షిప్తమైపోతాయి. ఒక ప్రణాళికాబద్ధంగా ప్రశాంతంగా వర్తమానంలో ఉంటాం. సరిగాని ఎనర్జీని ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఏవైతే ఉన్నాయో, ఉచ్ఛ్వాస అంటే లోపలికి తీసుకునే గాలి మంచిది, కష్టాలు లేకుండా ఉండడం. నిశ్వాస ఏదైతే ఉందో దాన్ని విడుదల చేసేయడం, సరిగాని ఎనర్జీని విడుదల చేసేయడాన్ని నల్ల డబ్బాతో పోల్చుకోవచ్చు మనం కూడా. Thank you.